హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mukunda vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ వీడియోలో నేను రామాయణం గురించి చెప్పబోతున్నానండి. రామాయణం అంటే రామాయణం అంతా కాదు, నేను సీతారామ కళ్యాణం చూడ్డానికి ఒంటిమిట్టకు వెళ్ళాను. అక్కడ వెళ్ళినప్పుడు మెయిన్గా రామాయణంలో జరిగిన సన్నివేశాలు విగ్రహాలుగా చేశారండి. చాలా అంటే చాలా చక్కగా అమర్చారు ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం వాళ్ళు. ఈ విగ్రహాలు ఎగ్జిబిషన్ చూడడానికి భక్తులు చాలామంది వచ్చారండి. చాలా చక్కగా అనిపించింది. ఈ వీడియో కోసం నేను కూడా వీడియోలు తీసుకున్నానండి. మొదటగా మనం చూసినట్టయితే ఈ విగ్రహాలను దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేశాక దాని ఫలితంగానే శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మిస్తారు. ఇక్కడ ఉన్న ఈ ఉయ్యాలల్లో నలుగురు పిల్లలకు ఉయ్యాల ఊపుతూ దశరథ మహారాజు గారు తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులు నిద్రపిస్తున్న దృశ్యం మనం చూడొచ్చండి.
ఆ తర్వాత ఇక్కడ చూడండి, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత విశ్వామిత్రుల వారు చేపట్టిన యజ్ఞయాగాలు రాక్షసులను అడ్డుకోవడానికి శ్రీరాముడిని లక్ష్మణుని వారు తీసుకెళ్తారు. విశ్వామిత్రుల వాళ్ళు అక్కడికి వెళ్ళాక యజ్ఞయాగాలు మొదలు పెట్టుకున్న తర్వాత రాక్షసుల నుంచి యజ్ఞయాగాలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా రామ లక్ష్మణులు చేస్తారు. మనం ఈ ఘట్టాన్ని ఇక్కడ చూడవచ్చండి.
ఇక ఇక్కడ మనం చూసినట్టయితే విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులను సీతా స్వయంవరంకి తీసుకెళ్లిన సందర్భం చూడవచ్చండి. సీతా స్వయంవరంలో శివధనుస్సు ఎవరైతే విరుస్తారో వారే సీతాదేవితో పరిణయం ఆడుతారు అని జనక మహారాజు గారు చెప్తారు. కానీ ఈ సభలో శివధనుస్సును మహావీరాది వీరులు కూడా కదిలించలేకపోతారు. ఆ నిమిషంలో విశ్వామిత్రుల వారు శ్రీరాముడిని ఒకసారి ప్రయత్నించమని కోరగా శ్రీరామచంద్రుల వారు ప్రయత్నించి శివధనుస్సు విల్లు విరుస్తారు. అప్పుడు సీతాదేవి శ్రీరాముని మెడలో పూలమాల వేస్తుంది. సీతా స్వయంవరమైన తర్వాత సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. వీరి వివాహానికి దేవతలు సైతం చూడ్డానికి ముచ్చట పడతారు. ఈ సందర్భంలోనే శ్రీరాముడు తమ్ముళ్ళైన లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతాదేవి చెల్లెళ్ళైన ఊర్మిళ, మాండవి, శృతకీర్తులతో వివాహం జరిపిస్తారు.
మనం ఈ ఘట్టంలో చూడొచ్చండి, వనవాసం భాగంగా సీతారామ లక్ష్మణులు గుహుడు అనే వ్యక్తి నదిని దాటిస్తారు. గుహుడు సరయూ నది తీరాలన్నిటికీ రాజు అనమాట. అంటే దట్టమైన అడవుల ప్రాంతాలన్నిటికీ రాజు గుహుడు. నదీ తీరం దాటిన తర్వాత శ్రీరాముడు గుహుడిని ఆలింగనం చేసుకుంటారు. దానికి గుహుడు తన జన్మ ధన్యమైందని సంబరంతో సెలవు తీసుకుంటాడు. ఇదిగో ఇక్కడ చూడండి, రావణాసురుడి చెల్లెలైన శూర్పణఖని శ్రీరాముడు చూసి ఆయన పట్ల వ్యామోహానికి లోనైతుంది శూర్పణఖ. శూర్పణఖ ముక్కు కోసేస్తారు లక్ష్మణుల వారు. ఈ కారణంగానే శూర్పణఖ రావణాసురుడి దగ్గరకు నేరుగా వెళ్ళి కన్నీరు పెట్టుకుంటుంది. మారీచుడు మాయలేడి వేషంలో రాగా సీతాదేవి మాయలేడి కావాలి అని శ్రీరాముడి కోరగా శ్రీరాముడు దానికోసం వెళ్ళడం, అలాగే శ్రీరాముడి కోసం లక్ష్మణుడు వెళ్ళడం, ఎవరూ లేని సమయంలో లంకేశ్వరుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్తాడు. మనకు కళ్ళకు కట్టినట్టుగా ఈ విగ్రహాలు చూడవచ్చండి. ఇక్కడ చూడండి, శ్రీరాముడు వానర సైన్యాన్ని తన వెంట తీసుకొని లంక చేరడానికి సముద్రంలో వారధి కట్టే సన్నివేశం ఉంది. లంకేశ్వరుడు సీతాదేవిని లంకకు తీసుకెళ్ళాక శ్రీరాముడు హనుమంతుల వారిని కలుస్తారు. సుగ్రీవుడితో స్నేహం చేసి లంకకు చేరడానికి వానర సైన్యంతో వారధి కడతారు. మనం ఈ సన్నివేశాన్ని ఇక్కడ చూడొచ్చు. ఇంకా మనం ఇక్కడ ఈ దృశ్యం చూసినట్టయితే శ్రీరాముడికి లంకేశ్వరుడికి యుద్ధం జరిగే సన్నివేశం అండి. ఈ దృశ్యంలో లంకేశ్వరుడు యుద్ధంలో తన వాళ్ళందరినీ పోగొట్టుకొని చివరకు తానే వచ్చి శ్రీరాముడితో యుద్ధం చేస్తారు. అప్పుడు శ్రీరాముడు యుద్ధంలో లంకేశ్వరుని వధిస్తారు. ఇంకా ఆఖరిగా సీతాదేవిని లంక నుండి అయోధ్యకు తీసుకొచ్చాక అయోధ్యలో ఘనంగా సీతారాముల వారికి స్వాగతం పలుకుతారండి. అలానే శ్రీరామచంద్ర ప్రభువుకి అయోధ్యలో అంగరంగ వైభవంగా పట్టాభిషేకం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే ఈ దృశ్యాలన్నీ రామాయణంలో కళ్ళకు కట్టినట్టుగా ముఖ్యమైన సన్నివేశాలు మనకు చూపించారండి. ఏవైనా తప్పులుగా చెప్పింటే క్షమించండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.